చిట్టి తల్లి చైతుగాంది ఈరోజు ఫోర్త్ మంత్ కంప్లీట్ అవుతుంది. తన కోసం అయితే నేను ఇలా డెకరేషన్ చేశాను. అందులో వేయగానే అసలు బోర్ల పడుతూనే ఉంది, వేస్తుంటే పడుతుంది, వేస్తుంటే పడుతుంది, మొత్తం ఖరాబ్ చేసేసింది. తను బోర్ల పడుతూ ఉంటే వాళ్ళ చిన్నక్క ఊక మంచిగా వేస్తూ ఉంది. నేను చేసిన డెకరేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మొత్తం చూస్తే తన చేసిన చిలిపి చేష్టలు మీకే అర్థమవుతుంది. అయిపోయేంత వరకు చూడండి. బంగారు తల్లి అసలు ఎంత మంచిగా ఆడుకుంటుందో అందులో. నాకైతే చిటి తల్లి అలా చేస్తుంటే అసలు చాలా నవ్వొచ్చింది. ఇంత చేసి మొత్తం ఖరాబ్ చేసింది ఏందిరా నాయనా అనుకున్నా. మీకెలా అనిపించిందో చెప్పండి. నేను చేసిన డెకరేషన్ అయితే ఇంట్లో ఉన్న బియ్యంతో చేశాను. అది ఎలా చేశానో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు నేను చేయడానికి మీ సపోర్ట్ కావాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.